మోసపోతాం, గోసపడతాం తప్ప జరిగేదేం లేదు. కాబట్టి దయచేసి బీఆర్ఎస్ని బలపరచమని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు. One at a time please. ఒక్కరండి. One one one.
మా హైదరాబాద్ని యూటీ చేస్తే బాగుంటుంది, లేదంటే సెకండ్ క్యాపిటల్ చేస్తే బాగుంటుంది, నాకు కూడా ఊరికి దగ్గర అవుతుంది అని చెప్పేసి మాట్లాడింది.
ఖర్గే లాంటి వ్యక్తికి అట్లా మాట్లాడకంటే దురదృష్టం ఇంకోటి ఉండదు. ఇన్ని రోజులు ఢిల్లీకి మోసిన ఆయన నాకు హైదరాబాద్ దగ్గర అయిద్దని మాట్లాడి హైదరాబాద్ గొంతుకొస్తానికి తెలంగాణ ప్రజలు ఊరుకోరు. ఇక నిన్న నేను చెప్పిన దానికి ఇదే బలమైన కారణం. ఖర్గే లాంటి వ్యక్తి కూడా హైదరాబాద్ రెండో రాజధాని కావాలంటున్నంటే వీళ్ళు ఎవరు వచ్చినా హైదరాబాద్ దెబ్బ పెడతారని మనకు అర్థమవుతా ఉంది. హైదరాబాద్ మనది, మన సొంతం, దాన్ని ఎన్నిటి కూడా అట్లా పోనీయం. కాబట్టి ఈ ఖర్గే మాటలు కూడా నా స్టేట్మెంట్ కూడా బలపరుస్తున్నాయి. కాబట్టి అటువంటి పిచ్చి వాళ్ళకు ఇక్కడ స్థానం ఇయ్యొద్దని చెప్పి నేను కోరుతా ఉన్నా.
సార్, హైదరాబాద్లో పవర్ కట్స్కి brs ప్రభుత్వం అండర్లైన్ పవర్ వేయకపోవడం, అండర్ గ్రౌండ్ పవర్ వేయకపోవడమే కారణమని సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు.
ఎన్ని సిటీలలో ఉన్నాయండి అండర్ గ్రౌండ్ లైన్లు ఇండియాలో? అవసరమైన చోట కొద్ది మేర వేస్తారు. ఇక సీఎం రేవంత్ రెడ్డికి ఆయన నోటికి మొక్కాలే. ఆయన ఏం చెప్తాడో అసలు ఆయనకి ఏమైనా తెలుస్తుందా తెలియదా నాకైతే అర్థమైతలేదు.
సార్, భాష విషయంలో మనము
దేని విషయం అండి?
భాష మీరు మాట్లాడే
నేను మంచిగా మాట్లాడుతున్నా కదా.
భాష విషయంలో సంయమనం పాటించాలంటే మనం ఒక పెద్ద మనుషుల ఒప్పందం చేసుకుందామని నిన్న సీఎం ప్రతిపాదన పెట్టింది సార్.
ఈ సీఎమా అంటే ఇక దయాలు వేదాలు వలించినట్టున్నది అది.
ఈసీఎంఏ సార్, నిన్న నైట్.
దయాలు వేదాలు వలించినట్టుందండి అది.
Sir sir sir.
Sir, మీరు గతంలో కూడా మూడో ప్రత్యామ్నాయం కోసం ప్రయత్నం చేశారు ప్రాంతీయ పార్టీల తరఫున. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్రత్యామ్నాయం అంటే ఎన్డీఏ యూపీఏకు ప్రత్యామ్నాయంగా రావాలంటే ఏ ఏ పార్టీలు కలిసి వచ్చే అవకాశం ఉంది కేంద్రంలో?
నేను ఒక మీరు మంచి క్వశ్చన్ అడిగిన బ్రదర్, చాలా thanks. ఒక మాట నేను మనవి చేస్తాను. జాతీయ రాజకీయాలలోకి పోదామని చెప్పి నేను brs పేరు మార్చి ఆ ప్రయత్నం చేసిన. మహారాష్ట్రకు పోయి బాగా చేసినాం. చాలా ఆశ్చర్యం ఏంటంటే నిన్న వాళ్ళు వచ్చారు నా దగ్గరికి 2-3.